హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ తమ్నైల్ చూశారు కదా. విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఐలకి అయిన వాళ్ళే దూరం అవుతున్నారా? అది నిజమేనా? ఎందుకు? దానికి కారణం ఏంటి? ఈ విషయం గురించి క్లుప్తంగా మాట్లాడుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు అసలు విషయం గురించి మాట్లాడుకుందాం. ఇండియాలో ఉండే చాలామందికి విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఐల గురించి ఒక చిన్న అపోహ అయితే ఉందని నాకు అనిపిస్తుందండి. అదేంటనంటే, విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఐలకి చాలా ఈజీగా లక్షల కోట్లు సంపాదించేస్తారు, చెట్టు నుంచి ఆకులు రాలినంత ఈజీగా వాళ్ళకి లక్షల కోట్లు వచ్చి ఒళ్ళో పడతాయి అనే అపోహ అయితే ఖచ్చితంగా ఉందండి. దీనికి ఒక రకంగా ఎన్ఆర్ఐలు కూడా కారణం అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఇండియాకు వచ్చినప్పుడు మంచి బ్రాండెడ్ అంతా వేసుకొని హెచ్చులెచ్చులుగా లేకపోతే గొప్పలు చెప్పుకుంటూ మేము అట్లా మేము ఇట్లా ఉంటాము, ఇది డ డర్టీగా ఉంది, ఇట్లా ఉంది, అట్లా ఉంది అని చెప్పడం, వాళ్ళ పేరెంట్స్ ఇంకొంచెం గొప్పలు చెప్పుకోవడం, ఇలాంటి రీజన్స్ వల్ల అక్కడ ఉండే వాళ్ళకి సో వీళ్ళకి చాలా ఈజీగా మనీ లక్షలు సంపాదించేస్తున్నారు అనుకుంటారు. కానీ అది నిజం కాదండి. ఇక్కడ అమెరికాలో డాలర్స్లో సంపాదిస్తే డాలర్స్లోనే ఖర్చు పెట్టాలి. డాలర్స్లో వచ్చే ఆదాయాన్ని రూపాయల్లో ఖర్చు పెట్టలేం కదండి. సో వచ్చే ఆదాయము డాలర్స్లో ఉంటే ఖర్చులు కూడా డాలర్స్లోనే ఉంటాయి. దాంట్లో నుంచి కొంతవరకు సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ సేవ్ చేసుకోవడానికి చాలా కష్టపడతామండి. రూపాయి రూపాయికి లెక్కలు వేసుకుంటూ తినే తిండి కాడి నుంచి కట్టుకునే బట్ట దాకా ప్రతిదీ ఎందుకు అనవసరమైన ఖర్చులు ఎందుకు అని చెప్పి లెక్కలు వేస్తూ సేవ్ చేసుకుంటూ ఉంటాం. అంత కష్టపడితేనే ఆ లక్షలైనా కోట్లైనా సంపాదించగలిగేది. అయితే నాకు తెలిసిన కొన్ని రియల్ స్టోరీస్ నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇది నా ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళకి లైఫ్లో జరిగినవి నాతో షేర్ చేసుకోవడం జరిగింది. వాటిని నేను మీతోటి షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. నేను ఎందుకు అలాంటి తమ్నైల్ పెట్టాను అనేది. సో ఫస్ట్ స్టోరీ ఏంది అని అంటే అండి, ఇది స్టోరీ కాదండి, రియల్ స్టోరీ. సో ఇద్దరు అన్నదమ్ములు, ఒక అతను ఇండియాలో జాబ్ చేసుకుంటాడు, ఒక అతను అమెరికాలో ఉండి జాబ్ చేసుకుంటాడు. సో వాళ్ళు సెవెన్ ఎయిట్ ఇయర్స్ కష్టపడి బాగా ఒక అరౌండ్ త్రీ క్రోర్స్ వరకు ఇండియాకి మనీ పంపించడం జరిగింది. ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ పెట్టమని, ఒక హౌస్ మల్టీ స్టేర్ బిల్డింగ్ లాంటిది కొనమని హైదరాబాద్లో. సరే పంపించారు. ఇక్కడ ఉండే అతను పవర్ ఆఫ్ అటార్నీ కంప్లీట్గా వాళ్ళ తమ్ముడి చేతికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నకి పెద్దగా చదువుకోలేదు, వాళ్ళకి పెద్దగా తెలియదు, ఎలా మాట్లాడాలి, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఎలా ఉంటుంది, సిటీలో ఎలా ఉంటుంది అనేది తెలియదు. ఎందుకంటే వాళ్ళు పల్లెటూరులో ఉండేవాళ్ళు. సో వాళ్ళ తమ్ముడికి పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చి ఇల్లు కొనమన్నారు. మొత్తం అమౌంట్ వితౌట్ లోను లేకుండా కొనమన్నారు. సో అతను కూడా జెన్యూన్గా ఇల్లు కొన్నాడండి, కొంతమైతే కొన్నాడు. తర్వాత వీళ్ళు ఎప్పుడో వీళ్ళు చూసుకొని ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత ఎప్పుడో వెళ్ళడం జరిగిందనమాట. సరే ఓకే, ఇన్నాళ్ళ నుంచి మనము ఇల్లు చూడలేదు కదా, ఒకసారి వెళ్ళి చూసేసి దాన్ని అంతా చెక్ చేసేసుకొని వద్దాము అని వెళ్ళడం జరిగింది. ప్లస్ ఏదో సమ్ ఫంక్షన్స్ ఉండి వెళ్ళారట.
తీరా చూస్తే ఆ ఇల్లు ఇక్కడ ఎవరైతే డబ్బులు పెట్టి కొనాలనుకున్నారో వాళ్ళ పేరు మీద లేదు, వాళ్ళ తమ్ముడి పేరు మీద ఉంది. ఎందుకంటే ఇనిషియల్గా ఇతని పేరు మీద రిజిస్ట్రేషన్ అయినా కూడా పవర్ ఆఫ్ అటార్నీ వాళ్ళ తమ్ముడికి ఇవ్వడం వల్ల పూర్తి కంప్లీట్ పవర్ ఆఫ్ అటార్నీ అతను తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అతని పేరు మీదకి మార్చుకోవడం జరిగిందనమాట. అంటే ఇప్పుడు ఆ ఇల్లు ఎవరైతే సంపాదించి కొనుక్కున్నారో వాళ్ళ పేరు మీద లేదు, వాళ్ళ బ్రదర్ పేరు మీద ఉంది. సో ఆ తర్వాత లబోదిబోం అంటే ఇంకేముంటుందండి, ఆల్రెడీ వాళ్ళ తమ్ముడు సింపుల్గా అన్నయ్య నాకు మీరంటే ఏముంది సంపాదించుకుంటున్నారు కదా, నా దగ్గర అంత నేను అంత సంపాదించలేను, నాకు కొంత ప్రాపర్టీ అయితే కావాలి కదా, ఎన్నాళ్ళు ఇలానే ఉండేది అని చెప్పి ఏదో సంథింగ్ చెప్పి కొంచెము ఆ క్లాషెస్ అయితే ఏర్పడి ఈయన రిలేషన్ అయితే దెబ్బతింటడం జరిగిందనమాట. ఇది ఒక స్టోరీ అండి, నేను సింపుల్గా చెప్తున్నానండి, దానికి నేను ఎక్స్టెండ్ చేస్తూ ప్రతిదీ చెప్పలేను కదా. సో సెకండ్ స్టోరీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి విన్నది ఏంటి అని అంటే, ఇక్కడ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వర్క్ చేస్తున్నారండి. ఇద్దరు వర్క్ చేస్తూ ఒక ఫోర్ ఇయర్స్ ఇద్దరు వర్క్ చేసి దాదాపు రెండు కోట్ల వరకు, కోటి ఎనభై లక్షలు రెండు కోట్ల దాకా పంపించేశారంట. వాళ్ళ పేరెంట్స్కి, అతని పేరెంట్స్కి పంపించడం జరిగింది. అతని పేరెంట్స్కి పంపించినప్పుడు వాళ్ళ నాన్న మీద నమ్మకంతో వదిలేశాడంట, కొనండి నాన్న ఒక ప్రాపర్టీ, ఇల్లు కానీ స్థలం కానీ ఏదో ఒకటి కొనండి అని చెప్పడం జరిగిందంట. అతను వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళ నాన్న కూడా కొనడం జరిగింది, ఆయన పేరు మీద పెట్టుకున్నారు. వాళ్ళ ఫాదర్ పేరు మీద తీసేసుకు రిజిస్ట్రేషన్ అంతా అయిపోయింది, బాగుంది హౌస్, అపార్ట్మెంటు మంచి లగ్జరీ అపార్ట్మెంటు బాగుందంట. సరే తీరా చూస్తే ఎప్పుడైనా నాకు వచ్చేదే కదా, మా నాన్న పేరు మీద ఉంటే ఏంటి, నా పేరు మీద ఉంటే ఏంటి అని అతను వదిలేశాడు. వీళ్ళు ఒక రెండేళ్ల తర్వాత ఎందుకో వెళ్ళారంట ఇండియాకి. వెళ్ళిన తర్వాత తీరా చూస్తే ఆ ఇంట్లో వాళ్ళ బ్రదర్ ఉంటున్నారంట, బ్రదర్ ఫ్యామిలీ ఉంటున్నారంట. ఇదేంటి నేను ఈ ఇంట్లో వీడు ఉంటున్నారంటే, నేను వాడికి ఇచ్చేసాను లేరా, వాడికి ఏం లేదు, చిన్న జాబ్ కదా, మీరేముంది నాలుగు మళ్ళీ నాలుగేళ్ళు కష్టపడితే ఈ రెండు కోట్లు మీకేముంది, ఎన్నాళ్ళు రెండు మూడు నాలుగేళ్ళు కష్టపడితే ఈ రెండు కోట్లు మీరు చిటికలో సంపాదించేస్తారు, వాడు ఎన్నాళ్ళు చేసినా ఎంత సంపాదిస్తాడు, అందుకని చెప్పి నేను వాడికి రాసేసానులే, మీరు ఇంకోటి కొనుక్కుందరు కొనలే, మీరు ఈసారి డబ్బులు పంపించినప్పుడు మీకు ఇంకోటి కొంటానులే అని చెప్పడం జరిగిందంట. కానీ తల్లిదండ్రులు కూడా అండి, నేను చూసిన దాని ప్రకారం కొంతమంది అండి, అందరూ కాదులేండి, అందరూ ఎట్లా ఉంటారు, ఎక్కడో కొంతమంది వందలో పది మంది ఉంటారు కదండి. ఆ పది మందిలో పేరెంట్స్ కూడా చాలామంది ఇట్లా ఇద్దరు పిల్లలు ఉంటే ఒకళ్ళని ఎక్కువగా ఒకళ్ళని తక్కువగా డిఫరెన్సులు చూపించడము, ఒకళ్ళని ఎక్కువ చేసి చూడటం, ఒకళ్ళని తక్కువ చేసి చూడడం చూడటము, ఒకళ్ళ దగ్గర నుంచి దోచి ఇంకొకరికి పెట్టాలి అనుకోవడము, అట్లా చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టో మేబీ వాళ్ళకి ఇద్దరు సమానంగా ఉండాలి, ఇద్దరు స్థాయిలు సమానంగా ఉండాలని కావచ్చు. కానీ ఒక అతను కష్టపడి సంపాదించుకున్న తీసుకెళ్ళి ఇంకొక అతనికి పెట్టడం అనేది కరెక్ట్ కాదు కదండి.
ఓకే, వాళ్ళ పిల్లలు ఏదన్నా చదువులకు వచ్చారు, లేదా ఒక రెండు మూడు లక్షలు హెల్ప్ కావాలి, ఇవ్వచ్చు, అది తప్పేమీ కాదు. కానీ కంప్లీట్గా వాళ్ళు రేయింబవళ్ళు కష్టపడి భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి సంపాదించుకుంది తీసుకెళ్ళి ఇంకొకరికి ఇచ్చేస్తే ఇతను వాళ్ళ వైఫ్కి సమాధానం చెప్పాలి కదండి ఫస్ట్. వాళ్ళ మధ్య ఇంకా డిస్ప్యూట్స్ వచ్చి వాళ్ళ మధ్య గొడవలు వచ్చి పెద్ద పెద్ద ఇష్యూస్ అయ్యి చాలా వ్యవహారం జరిగిందనమాట. సో అలాంటిది కూడా జరిగిందండి. ఇంకొకటి చెప్తానండి, ఇది నాకు ఎందుకో నాకే ఇంత దారుణంగా అవుతున్నాయా ఈ మధ్య రిలేషన్స్ అనిపించింది అనమాట. సేమ్ వాళ్ళు కూడా ఇద్దరు అన్నల తమ్ములు, ఒకతను బాగా చదువుకొని మంచిగా జాబ్ చేస్తూ చేస్తూ అమెరికా వచ్చేసారంటే, ఇంకొక అతను ఏదో చిన్న జాబ్ చేసుకుంటున్నారు ఇండియాలో. బాగానే ఉంది, ఇంతవరకు బాగానే ఉంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి లైఫ్ వాళ్ళది, హ్యాపీగా ఉంటున్నారు. సడన్గా ఇండియాలో ఉండే అతను ఇక్కడ ఉండే అతనికి ఫోన్ చేసి, నేనేదో నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, నాకు సమ్ ఇల్లు కొనుక్కోవడానికో లేదో దేనికోనండి ఒక రీజన్ చెప్పేసి అది నాకు అర్జెంటుగా ఇరవై లక్షలు నువ్వు వెంటనే పంపించాలి. వాళ్ళు అప్పుడు ఇక్కడ అమెరికాకు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందంట, అంతేనంట. సింగిల్ జాబ్, సింగిల్ అర్జెంటుగా నాకు ఇరవై లక్షలు కావాలి, నువ్వు ఇస్తే తప్ప నాకు కుదరదు అది ఇది. నా దగ్గర లేవన్నా కూడా వినిపించుకోలేదంట. సో ఇతను నా దగ్గర లేవు, నేను నేను వచ్చి రీసెంట్గానే కదా, నా దగ్గర ఎక్కడున్నాయి, నేను ఇవ్వను అని చెప్పారంట. తీసుకెళ్ళి అతను వాళ్ళ బ్రదర్ అయితే ఈయన ఆ రోజు నుంచి ఈ రోజుకి మాట్లాడడం మానేశారంట. ఫోన్లు చేయరంట, ఫోన్ చేస్తే ఎత్తరంట, మాట్లాడరంట. అంటే ఈయన కంప్లీట్గా ఆల్మోస్ట్ రిలేషన్ అనేది దెబ్బతినేసింది. అన్నదమ్ముల మధ్య గ్యాప్ అయితే వచ్చేసి ఇంతవరకు వాళ్ళు ఆల్మోస్ట్ మాట్లాడుకొని వాళ్ళు చెప్పడం అయితే నాకు నాలుగేళ్ళు అయిందంటండి. నాలుగేళ్ళ నుంచి మాట్లాడుకోవడాలు ఈయన ఏమీ లేదంట. వీళ్ళు ఇండియాకి వెళ్ళినా కూడా వాళ్ళు ఏమి పలకరంట, మాట్లాడరంట, వేరేగా ఉంటారంట. వీళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు ఉండరంట, అంటే వాళ్ళు వేరే చోటకి వెళ్ళిపోవడము, వీళ్ళు వచ్చారు కాబట్టి ఇట్లా జరుగుతు జరిగిందంట. సో ఇట్లాగా అయిన వాళ్ళే ఎన్ఆర్ఐలకి కొంతవరకు దూరం అయిపోతున్నారు because of money. ఏంటంటే అమెరికాలో ఉంటున్నారు కదా, లక్షలు సంపాదిస్తున్నారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది కదా మనీ, మాకు ఇవ్వచ్చు కదా. అట్లాగని అందరూ ఉంటారంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండరండి. తల్లిదండ్రులైనా తోడబుట్టిన వాళ్ళైనా హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఉండరు. కనీసం వందలో పది మంది అయితే ఖచ్చితంగా ఈ రోజుల్లో ఉన్నారండి. ఇదివరకు జరిగినవి ఇప్పుడు జరుగుతున్నాయి కూడా ఇలాంటి విషయాలన్నీ. దీనికి కారణం నాకు తెలిసిన కొన్ని కారణాలు చెప్తానండి. ఒకటి, ఊహించుకోవడం, ఊహా ప్రపంచం. అంటే అమెరికాలో ఉండే వాళ్ళు చాలా ఈజీగా మనీ ఎర్న్ చేస్తారు, వాళ్ళకేముంది చిటికేస్తే డబ్బులు వచ్చేస్తాయి. మీరు నమ్మరండి, అంత ఈజీ కాదు ఇక్కడ మనీ సేవ్ చేసుకోవడం అనేది. చాలామంది ఫ్యామిలీస్ని అయితే నేను చూస్తుంటానండి, థర్స్డే వస్తే సాయిబాబా టెంపుల్కి వెళ్ళి, సాటర్డే వస్తే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి, ఎందుకు ఆ పూట భోజనమైన డబ్బులు మిగులుతాయని ఆలోచించే ప్రబుద్ధులు కూడా ఉంటుంటారు. సో బ్యాచిలర్స్ అంటే పాపం వాళ్ళది వేరండి, వాళ్ళు వండుకోలేకపోవచ్చు, వాళ్ళకి చేత కాకపోవచ్చు, వాళ్ళది వేరు, వాళ్ళది అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు బ్యాచిలర్స్ పిల్లలది పాపం. కానీ ఫ్యామిలీస్ కూడా అలానే ఉంటుంటారు కొంతమంది. అంటే ఆ రూపాయి సంపాదించుకొని ఆ రూపాయి దాచిపెట్టుకోవాలనే ఆ తపన అనమాట. ఆ తపనలో ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో అది కూడబెట్టి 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 ఏదో కొనుక్కోవాలనుకుంటారు. కానీ ఇంత కష్టపడుతున్నారు అనేది తెలియదు ఇండియాలో. వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఏంటి, ఆ రూపాయి సంపాదించడానికి ఎంత, అవన్నీ ఏం ఆలోచించరండి, ఊహించుకుంటారనమాట. వీళ్ళకి చాలా ఈజీగా మనీ ఎర్న్ చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే కొంతమంది పేరెంట్స్ కూడా అబ్బో మా వాడికి ఏముంది అది ఇది మా అంత ఎంత, మా వాడు రాజు కింగు బొంగు అన్నట్టుగా చెప్తుంటారు. అంతేం ఉండదండి. అది మన పని మనం చేసుకుంటా చాలా జాగ్రత్తగా ఉంటేనే ఆ మనీ సంపాదించుకోగలుగుతాం. ఈ ఊహా ప్రపంచంలో ఎవరైతే ఊగిసలాడుతున్నారో వాళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. రెండవది నమ్మిపో నమ్మి మోసపోవడం. చాలామంది ఎన్ఆర్ఐలు గుడ్డిగా ఏమి ఆలోచించకుండా నమ్ముతూ ఉంటారు. ఈ రోజుల్లో అయిన వాళ్ళైనా బయట వాళ్ళైనా ఒక్కసారి మనం చేసేదైనా ఇచ్చేదైనా పుచ్చుకునేదైనా ఆలోచించుకోవడం బెస్ట్ అండి. అందులోనూ మరీ ముఖ్యంగా మనీ మ్యాటర్స్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మనం ఒక మనకి ఎవరన్నా ఒక రూపాయి ఇచ్చారా, తిరిగి ఆ రూపాయి వాళ్ళకి ఇచ్చేస్తే ఏ గొడవలు ఉండవు, అసలు ఏ సమస్యలు ఉండవు అయిన వాళ్ళ మధ్య. అవి ఇవ్వలేదా అసలు మనీ దగ్గర ఎక్కడైనా సమస్యలు వస్తాయండి. ఏ కుటుంబాల్లోనైనా సరే మీరు చూడండి, ఏదైనా గొడవలు అయినాయి అంటే అది end of the day money రిలేటెడ్గానే ఉంటుంది. సో వీళ్ళు నమ్మి వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళు సరే వీళ్ళు ఓ తెగ సంపాదించుకు సంపాదించుకుంటున్నారు కదా, చాలా ఈజీగా డబ్బులు వచ్చేస్తున్నాయి కదా, ఏమి మనం వాడేసుకుందాంలే, తర్వాత వాళ్ళు అడిగినప్పుడు చూసుకుందాంలే అని ఇట్లా నమ్మి మోసపోవడం ఎక్కువ అవుతుంది అనమాట. నమ్మితేనే కదండి మోసం చేయగలిగేది, నమ్మకపోతే ఎవడు మోసం చేయలేడు అసలు. మూడవది గొప్పలు చెప్పుకోవడం. ఈ గొప్పలు ఎంత దారుణంగా చెప్పుకుంటారంటే అండి, ఇక్కడ కూడా నేను వింటున్నాను, అమెరికాలో ఉండే వాళ్ళకి అమెరికాలో ఉండే వాళ్ళే చెప్తుంటారనమాట, ఓ మేము అంత సంపాదించేసాం, ఎంత సంపాదించేసాం, అన్ని కోట్లు ఉంది, ఇన్ని కోట్లు ఉంది. ఎవడి దగ్గర ఎన్ని కోట్లు ఉన్నా ఇంకొకటికి పావలా కాదు కదా పది పైసలు కూడా ఇవ్వడండి, ఎవడు ఇవ్వడు. ఎందుకు ఇస్తారు? వాళ్ళు సంపాదించుకుంది వాళ్ళు తినడానికి, వాళ్ళ పిల్లలు తినటానికే కానీ పక్కన వాళ్ళకి పెట్టడానికి కాదు కదండి. సో వీళ్ళేంటి గొప్పలు చెప్పుకుంటుంటారనమాట. దానికి తగ్గట్టుగానే ఇక్కడ ఉండే వాళ్ళ పేరెంట్స్ కూడా గొప్పలు చెప్పుకుంటుంటారు. మెయిన్ ఏంటంటే ఈ గొప్పల్లో కూడా శాలరీకి సంబంధించిన ఎక్కువగా చెప్పుకుంటుంటారండి. మా వాడికి కోటి రూపాయలు, మా అమ్మాయికి కోటిన్నర సంపాదిస్తుంది అంటారు. కానీ ఆ కోటి రూపాయలు గ్రాస్ శాలరీ వాళ్ళు చెప్పేది, నెట్ ఇన్కమ్ ఎంత, వాళ్ళ చేతికి వచ్చేది ఎంత, వాళ్ళ ఎక్స్పెన్సెస్ ఎంత, వాళ్ళ సేవింగ్స్ ఎంత, ఇవన్నీ ఏమి చెప్పరు. కోటి రూపాయలు అనగానే అబ్బో నెలకి పది లక్షలు సంపాదిస్తున్నారు, ఎనిమిది నుంచి పది లక్షలు వస్తున్నాయి, ఇంకేముంది మా అసలు ఏం ఏం సంపాదిస్తున్నారు, ఏం డబ్బు అనుకుంటారు. ఆ ఎనిమిది లక్షల్లో ట్యాక్సులు పోవాలి, హెల్త్ ఇన్సూరెన్స్ పోవాలి, వీళ్ళ చేతికి వచ్చేదంతా, దాంట్లో వీళ్ళు తినటానికి ఏంటి, ఉండటానికి ఏంటి, వీళ్ళ ఖర్చులు ఏంటి, అవన్నీ పోవాలి, సేవింగ్స్ ఎంత ఇంత మిగులుతాయి. ఆ సేవింగ్స్ గురించి ఎవరూ చెప్పరు. మా వాడికి కోటి రూపాయలు జీతం అని మాత్రం చెప్తారు, ఇండియన్ కరెన్సీలోకి మార్చేది కూడా. కానీ ఇక్కడేంది వేలల్లో వస్తుంది, డాలర్స్ వేలల్లో వస్తాయండి. ఇక్కడ ఖర్చులు వేలల్లోనే అవుతాయి. కాబట్టి ఈ గొప్పలు చెప్పుకోవడము కూడా ఒక ఒక రకంగా ఇండియాలో ఉండే వాళ్ళకి లేనిపోని ఆలోచనలు క్రియేట్ చేసేటట్లు చేస్తున్నాయి అన్నమాట. నా దీనికి ఇద్దరు రెండు రకాలుగా కారణాలు ఉన్నాయండి. ఇక్కడ ఉండేవాళ్ళు కారణం, అక్కడ ఉండేవాళ్ళు కారణం అవుతున్నారు. సో ఇలాంటి కారణాలన్నిటి వల్ల చాలామంది ఈ మధ్య కాలంలో నేను విన్నదాని ప్రకారం అయితే, చూసిన దాని ప్రకారం అయితే రిలేషన్స్ అయితే కాస్త దెబ్బతింటున్నాయండి. అయిన వాళ్ళ మధ్య రిలేషన్స్ దెబ్బతింటున్నాయి. ఎందుకు అని అంటే money. End of the day ప్రతి గొడవకి, ప్రతి ప్రాబ్లంకి కారణం డబ్బు అనేది మెయిన్ సమస్య. కాకపోతే ఆ డబ్బు ఎలా సంపాదిస్తున్నారు? విదేశాల్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా కష్టపడే సంపాదించాలండి. మరీ ముఖ్యంగా హెచ్ వన్ బి మీద, ఎల్ వన్ మీద, ఎఫ్ వన్ మీద వచ్చిన వచ్చి హెచ్ వన్ బికి కన్వర్ట్ అయ్యే వాళ్ళు ఎవరైనా సరే కష్టపడి రూపాయి రూపాయి దాచుకొనే సంపాదించాలి. ఆ సంపాదించిన దాన్ని ఇండియాలోకి కన్వర్ట్ చేసినప్పుడు డాలర్ వాల్యూ ఎక్కువ కాబట్టి మనకి అబ్బో లక్షలు అని అనుకుంటున్నాము. ఆ లక్షలు సంపాదించడానికి ఇక్కడ నానా గడ్డి తింటారండి. అది అక్కడ వాళ్ళకి ఎవరికి తెలియదు. ఎక్కడ క్లియరెన్స్ బట్టలు కొనాలంటే క్లియరెన్స్ సేల్లో ఏమన్నా ఉన్నాయా, ఆఫర్స్లో ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ఈరోజు ఏదన్నా ఖర్చు తగ్గించుకుందాము, రెస్టారెంట్లకు వెళ్ళడం తగ్గించుకోవడము, ప్రతిదీ లెక్కలు వేయడము, అమ్మో ఇది ఈ నెల ఇంత ఎక్కువ ఖర్చు అయ్యింది కదా ఇది తగ్గించుకుందామని కూడా ఇలాంటివి చాలా చేస్తుంటారండి ఇక్కడ ఉండేవాళ్ళు ఆ డాలర్ మిగిలించుకోవడం కోసం. సో ఇండియాలో ఉండే వాళ్ళు ఎవరైతే ఇక్కడ ఉండే వాళ్ళకి బంధువులు ఉంటారో, అంటే ఫ్యామిలీ మెంబర్సేనండి, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వాళ్ళు అనవసరంగా ఎక్కువ వీళ్ళు చెప్పేదాన్ని ఎక్కువగా ఊహించుకొని ఎక్కువగా ఆలోచించడం వల్ల రిలేషన్స్ అయితే ఖచ్చితంగా దెబ్బతింటున్నాయండి చాలా వరకు. నాకు తెలిసిన విషయాలు, రియల్ స్టోరీస్, దానికి కారణాలు అయితే చెప్పానండి. ఎవరు పర్సనల్గా తీసుకోవద్దు, ఎందుకంటే నాకు రియల్గా జరిగినవి, నా ఫ్రెండ్స్కి జరిగినవి మాత్రమే చెప్తున్నాను. అట్లాగని అందరూ అట్లాగే ఉంటారని కూడా నేను చెప్పటం లేదు. వందలో పది మంది ఉంటున్నారు, మిగిలిన తొంభై మంది మంచి వాళ్ళు ఉంటారు. కానీ ఆ పది మంది ఉన్నారు, ఆ పది మంది ఎలాంటి విషయాల్లో ఎలా చేస్తున్నారు అనేది చెప్పడం మాత్రమే నా ఉద్దేశం అనమాట. సో ఇదండి అయిన వాళ్ళే దూరం అవడానికి కారణం. ఈ వీడియో మీకు నచ్చుంటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.